హాయ్ అండి, welcome to today's vlog. ఈరోజు నేను ఈవినింగ్ vlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు నాకైతే స్కూల్లో ప్రోగ్రామింగ్ ఉంది. నార్మల్గా అయితే అబాకస్ ప్రోగ్రామింగ్ ఒకటే ఉంటుంది. ఈరోజు అయితే అబాకస్ ప్రోగ్రామింగ్తో పాటు అయితే మొత్తం యాన్యువల్ డే మొత్తం కూడా యాంకరింగ్ చేయాల్సిన బాధ్యత అయితే ఉందన్నమాట. ఇలా కూడా కొన్ని స్కూల్స్కి అయితే మొత్తం యాంకరింగ్ కూడా ఇస్తూ ఉంటారు. కొన్ని స్కూల్స్ వాళ్ళ స్క్రిప్ట్ ఇస్తారు, కొన్ని స్కూల్స్ ఓన్లీ నేమ్స్ వరకే ఇచ్చి మనల్ని స్క్రిప్ట్ రెడీ చేసుకోమంటారు. ఈరోజు వెళ్ళాల్సిన స్కూల్కి ఏంటంటే వాళ్ళు ఓన్లీ నేమ్స్ మాత్రమే చెప్పారు, స్క్రిప్ట్ నేనే రెడీ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఏంటి అని అంటే ఇంకా నైట్ 6 నుంచి 7 నుంచి స్టార్ట్ అవుతుందన్నారు వాళ్ళు. 6 o'clock కల్లా అక్కడ ఉండమని చెప్పారనమాట. కాబట్టి ఈవినింగ్ ఏంటంటే ఫస్ట్ టీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొంచెం టీ తాగేసి వెళ్దాము, అప్పుడు ఏంటంటే ఆ సౌండ్స్కి వాటికి హెడేక్ రాకుండా ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ టీ అయితే తయారు చేసుకుంటున్నాను. టీ తాగుతూనే అంటే టీ ప్రిపేర్ చేసుకుంటూనే ఏం చెప్దాము ఏం మాట్లాడదామని అయితే ఒకసారి థింక్ చేసుకుంటా ఉన్నాను. అండ్ తలకు కూడా ఫుల్గా ఆయిల్ పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు హెడ్ బాత్ చేసేసి నెక్స్ట్ ప్రోగ్రామింగ్కి వెళ్ళడానికి అయితే రెడీ అవ్వాలి. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ తల నిండా అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆల్వీరా అండ్ కోకోనట్ ఆయిల్ రెండు కూడా బాయిల్ చేసి అయితే హెడ్కి పెట్టుకుంటాను. అలా పెట్టేసుకొని ఇక్కడ టీ అయితే మరుగుతూ ఉంది. టీ మరుగుతూనే ఆలోచించుకుంటున్నాను అనమాట, స్క్రిప్ట్ ఏం చెప్దాము ఏంటి అని చెప్పేసి. అలా కొంచెం నాలో నేనే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను నా కెరీర్ స్టార్టింగ్లో నుంచి కూడా ఎప్పుడైనా టుమారో డెమోస్ ఉన్నా స్కూల్లో లేదా ఏమైనా క్లాసెస్ చెప్పాలన్నా కొత్త వాళ్ళకి నేను ఇలాగే ప్రిపేర్ అయ్యేదాన్ని అనమాట, మిర్రర్ ముందుండి. ఇప్పుడు కూడా అలాగే స్క్రిప్ట్ అయితే ఇప్పుడు చెప్పాల్సిన స్క్రిప్ట్ రెడీ అవుతూ ఉన్నాను. ఈ లోపలైతే టీ కూడా బాయిల్ అయిపోతూ ఉన్నాయి. ఇక్కడ ఒక 2 కప్స్ టీ వచ్చేటట్టు అయితే పెట్టుకుంటున్నాను. ఒక కప్ ఇప్పుడు తాగేసి వెళ్ళినా వచ్చిన తర్వాత ఒక కప్ తాగొచ్చు అని. ఇక్కడైతే కూర్చొని టీ తాగుతూ ఏం మాట్లాడదాము, ఎలా స్టార్ట్ చేద్దాము, మిడిల్లో ఏం మాట్లాడదాము, అండ్ పిల్లల్ని అంటే వాళ్ళని ఇన్వైట్ చేసేటప్పుడు కొత్త కొత్త వర్డ్స్ ఏం యూస్ చేద్దాము, ఇలా అయితే నేను నాలో నేనే ఆలోచించుకుంటూ ఉన్నాను అనమాట. నాలో నేనే ఒక స్క్రిప్ట్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఓకే, ఇలా ఉంటే ఇలా పిలిస్తే బాగుంటుంది, వాడిన వర్డ్సే మళ్ళీ వాడకుండా ఏదైనా డిఫరెంట్గా ట్రై చేద్దాము, ఇలా అయితే నాకు నేనే కొన్ని ప్లానింగ్స్ వేసుకుంటూ ఉన్నాము. తర్వాత మేడం గారు చెప్పిన నేమ్స్ ఏంటంటే ఇక్కడ కరెస్పాండెంట్ వచ్చేసి లేడీ అనమాట. ఆవిడ కొన్ని నేమ్స్ చెప్పారు. ఆ నేమ్స్ ఏంటంటే మర్చిపోకుండా మళ్ళీ నాలో నేనే ఒకసారి చెప్పుకుంటున్నాను అనమాట. ఇలా తాగుతూ స్క్రిప్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ స్కూల్కి వెళ్ళడానికి కూడా రెడీ అయిపోయాను. ఎక్కువ హెవీగా ఎప్పుడు రెడీ అవ్వనండి, ఇలాగే సింపుల్గా రెడీ అవుతాను. హెయిర్ అయితే ఇంకా ఆరలేదు, హెయిర్ ఆరితే హెయిర్ స్టైల్ కూడా వేసేసుకోవాలి. ఇక్కడైతే హెయిర్ స్టైల్ కూడా చేసేసుకొని ఇంకా స్కూల్కి వెళ్ళడానికి కావాల్సిన వస్తువులు చూసుకుంటున్నాను. ఏ ప్రోగ్రామింగ్కైనా వెళ్ళే ముందు కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ తీసుకెళ్తాను. వాటర్ బాటిల్ అండ్ ఒక కాటన్ కర్చీఫ్ తీసుకుంటాను. వాటితో పాటు ఇంకొన్ని వస్తువులు పెట్టుకుంటాను అనమాట. ఒక 2 చాక్లెట్స్ లేదా బబ్లీ గమ్స్ అవి కూడా పెట్టుకుంటాను. కొన్నిసార్లు ఏంటంటే ఎక్కువగా మాట్లాడడం వల్ల కళ్ళు తిరిగినట్టు అట్లా అనిపిస్తూ ఉంటాయి పెద్దగా మాట్లాడడం వల్ల. అందుకని అవన్నీ అయితే ఖచ్చితంగా నా బ్యాగ్లో ఉంటాయన్నమాట ప్రోగ్రామింగ్కి వెళ్ళేటప్పుడు. ఇక్కడ వాటర్ బాటిల్ అన్నీ సర్దేసుకొని అయితే స్టార్ట్ అయ్యి స్కూల్కి వెళ్ళేసి వచ్చేసాను. ఇంటికి వచ్చేసరికి మా అత్తమ్మ అయితే బాక్స్ పంపించున్నారు. అందులో బొప్పాయి కాయలు పంపించున్నారు అనమాట, చెట్లువి. దాంతోపాటు నాటు మిరపకాయలు పండుతాయి మాకు, అవి ఎండబెట్టి వాటి పొడి చేసి ఇట్లా కాల్ కేజీ ఇలా ప్యాకెట్స్ ఉంటాయి కదా, అలా ప్యాకెట్స్ చేసి పంపించేశారు. ఈజీగా ఉంటుందని నాకు, ఎందుకంటే ఒక ప్యాకెట్ వాడుకోవడంతో ఇంకొక ప్యాకెట్ వాడుకోవచ్చు. ఎందుకంటే ఇది నాటు మిరప్పొడి కదా, ఇందులో మనం ఏం మిక్స్ చేయం కాబట్టి డబ్బాల్లో పెట్టుకుంటే కొంచెం కలర్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని నాకు ఎప్పుడు పంపించినా ఇలా ప్యాకెట్స్ చేసి పంపించేస్తారనమాట. అప్పుడు నాకు ఈజీగా ఉంటుందని ఒక ప్యాకెట్ అయిపోయినాక ఇంకొక ప్యాకెట్ వాడుకుంటామన్నమాట. దీనికి ఏంటి అని అంటే ఎటువంటి కెమికల్స్ వేయకుండా పండిస్తాం కాబట్టి కడుపులో మంట కానీ అవి కూడా రావు, చాలా బాగుంటుంది. Thank you so much for watching. Thank you so much for watching.